Audio Jungle. Audio Jungle.
పందిరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో అల్పాహారం, పండ్లు పంపిణీ. ఆదివారం నాడు పందిరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో నకిరేకంటి సత్యకిరణ్, అర్చన లండన్ దంపతుల కుమారుడు అగస్త్య జన్మదిన సందర్భంగా వారి సహకారంతో మునగాల మండలం ముకుందాపురం గ్రామంలోని ఇందిరా అనాథ వృద్ధాశ్రమంలో వృద్ధులకు ఉదయం అల్పాహారం, అరటి పండ్లు అందజేశారు. ఈ సందర్భంగా ఆశ్రమ నిర్వాహకులు నాగిరెడ్డి విజయమ్మ మాట్లాడుతూ పందిరి ఫౌండేషన్ వారిని, దాతలు సత్యకిరణ్, అర్చన దంపతులను అభినందించారు. అగస్త్యకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ గౌరవ సలహాదారు ఎస్ఎస్ రావు, ఆశ్రమ సిబ్బంది జ్యోతి, రాధ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పందిరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మునగాల మండలం ముకుందాపురం గ్రామంలోని ఇందిరా అనాథ వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా అల్పాహారం, అరటి పండ్లు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి నకిరికంటి అగస్త్య, నకిరికంటి సత్యకిరణ్ అర్చన దంపతుల యొక్క ముద్దుల కుమారుడు లండన్ వారి యొక్క సహకారంతో ఈరోజు ఈ ఆశ్రమంలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా అల్పాహారం, తర్వాత అదేవిధంగా అరటి పండ్లు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఆశ్రమ నిర్వాహకురాలు పెద్దలు విజయమ్మ గారు, అదేవిధంగా జ్యోతి, పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా మా ఫౌండేషన్ మీ అందరికీ కూడా ఎల్లప్పుడూ అండగా ఉంటుందని తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
అందరికీ పుట్టిన నకిరేకంటి అగస్త్య అగస్త్యకి బర్త్డే విషయం చెప్పండి.
శుభాకాంక్షలు.
ఆ, అగస్త్య పుట్టినరోజు శుభాకాంక్షలు.
Agastya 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 right
శుభాకాంక్షలు, శుభాకాంక్షలు.
పుట్టినరోజు శుభాకాంక్షలు ఒకసారి.
మన మంచిగా చల్లగా మన ఒక సంస్థ తరపు నుంచి, మన తరపు నుంచి వాళ్ళందరికీ భగవంతుడు ఆశీస్సులు, మన ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
right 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 thank you.